మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. ఇక్కడ చూస్తున్నది వచ్చేసి రాక్ సాల్ట్. ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తున్న రాక్ సాల్ట్ కూడా ఒరిజినల్ కాదంట, అది డూప్లికేట్ అని తేలిపోతుంది. అది కూడా మా అయోడైజ్డ్ ఉప్పు లాగానే జారుతుంది. ఈ రాక్ సాల్ట్ ఎప్పటికప్పుడు గడ్డ కడుతూ ఉంటుంది, మెత్త మెత్తగా ఉంటుందండి. ఇది నేను విజయరామ్ గారు సజెస్ట్ చేసిన ప్రవీణ్ గారి దగ్గర తీసుకున్నాను. ఇది ఒరిజినల్ Rock salt అన్నమాట. ఇది నేను ఆర్డర్ బుక్ చేసుకుని తెచ్చుకున్నాను. ఒక 5 మెంబర్స్ ఫ్రెండ్స్ కలిసి ఒక 50 కేజీల వరకు తెప్పించాను. ఇవి చూడండి, ఇది ఒరిజినల్ Rock salt అన్నమాట, పింక్ సాల్ట్. ఇది హైదరాబాద్ నుండి మనం ట్రాన్స్పోర్ట్ చేయించుకున్నాను ప్రవీణ్ గారి దగ్గర. ఇది డిస్ట్రిబ్యూటరు పంజాబ్ నుండి వస్తుందంట ఇది.